భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. అచ్ఛేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోష ఏవ చ నిత్యః సర్వగతః స్థాణురచలో అయం సనాతనః. జీవాత్మ ఛేదించుటకు వీలులేనిది, నీటిలో కరిగించుటకు వీలులేనిది, దానిని దహించుట గాని ఎండించుట గాని శక్యము కాదు. అది నిత్యము, సర్వవ్యాపకము, మార్పురహితము, అచలమును సనాతనమును అయియున్నది. జీవాత్మ యొక్క ఈ లక్షణములన్నీయు దానిని పరమాత్ముని శాశ్వతమైన అను అంశగా నిరూపించుచున్నవి. అది ఎట్టి మార్పు లేకుండా తన అనురూపముననే శాశ్వతముగా నిలిచియుండును. జీవాత్మ పరమాత్మతో ఐక్యమునొందుటయనునది ఆత్మ విషయమున ఊహింపరానిదైనందున అద్వైత సిద్ధాంతమును అన్వయించుట కుదరదు. భౌతిక సంపర్కం నుండి ముక్తి నొందిన పిమ్మట అను ఆత్మ దేవాది దేవుని బ్రహ్మజ్యోతినందు ఒక ఆధ్యాత్మిక కణముగా నిలిచిపోవుటను వాంఛింపవచ్చును. కానీ బుద్ధిమంతులైన జీవులు మాత్రము దేవాది దేవుని సాహచర్యముననుభవించుటకు ఆధ్యాత్మిక లోకములందు ప్రవేశింతురు. ఇక్కడ సర్వగత అను పదము మిక్కిలి ప్రధానమైనది. ఎందుకనగా జీవులన్నీయు భగవానుని సృష్టిలో సర్వత్రా వ్యాపించియున్నవి అనుటలో సందేహము లేదు. అవి భూమినందును, జలమునందును, వాయువునందును, భూమి అడుగు భాగమునందును, చివరికి అగ్నియందును నివసించును. జీవాత్మ అగ్నిచే దహింపబడదను విషయము ఇక్కడ స్పష్టముగా తెలుపబడినందున అగ్నియందు జీవులు దగ్ధమైపోవుదురనడి అభిప్రాయమును నిరాకరింపవచ్చును. కనుక సూర్యగ్రహమునందు కూడా జీవులు జీవించుదురనుటలో ఎట్టి సందేహము లేదు. అట్టి లోకమున అవి తగిన దేహములతో జీవించును. సూర్యమండలము నివాసయోగ్యము కానిచో సర్వగత అను పదము అర్ధరహితమగును.
Krishna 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 Hare Hare, Radhe Krishna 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 Hare.